మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈ వీడియో బోటి అంటే ఇష్టమైన వాళ్ళ మాత్రమేనండి. ఇష్టం లేని వాళ్ళు అయితే కొంచెం ఇబ్బంది పడతారు దీన్ని చూడటానికి. ఈ బోటి అంటే మేక పొట్ట అండి. ఆ పొట్ట తినడం చాలామంది ఇష్టపడతారు. కానీ దాన్ని క్లీన్ చేయాలంటే చాలామందికి తెలియదు, చేయడం కష్టం అనిపిస్తుంది. అలాగే శుభ్రంగా క్లీన్ చేయకపోతే కూరంతా స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ అస్సలు బాగోదు.
చాలామంది
మన యూట్యూబ్ ఫ్యామిలీలో సిస్టర్లు అడుగుతున్నారు, అక్క మాకు బోటీ కూర అంటే ఇష్టం, కానీ దాన్ని క్లీన్ చేయాలంటే ఎలా చేయాలో తెలియట్లా, చేసినా శుభ్రంగా ఉండట్లేదు, స్మెల్ వస్తుంది, మీరు ఒక్క వీడియో చేసి చూపించండి అన్నారు.
ఒకవేళ
ఇక మన వాళ్ళ కోసమని ఈ వీడియో చేశాను. ఇలా శుభ్రం చేసుకుంటే బోటీ స్మెల్ అస్సలు రాదండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మా వారు నిన్న ఆదివారం కదా, బోటీ తినాలనిపించిందని కల్లూరు వెళ్ళి బోటీ తెచ్చారండి. చేపలు కానీ మటన్కు సంబంధించిన బోటి, తలకాయ మాంసం, మటను ఇవేవి కావాలన్నా ఏవి తినాలనిపించినా కల్లూరు వెళ్ళి తెస్తారండి. కల్లూరులో అయితే బాగుంటుందని వెళ్ళి తీసుకొస్తారనమాట. ఇక ఎప్పుడు రొయ్యలైనా చేపలైనా ఏదైనా శుభ్రం చేయాలంటే ఇద్దరం కలిసి వాటిని శుభ్రం చేస్తాం. కానీ ఈరోజు మాత్రం నేను ఒక్కదాన్నే చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మా వారు నాకు ఆ బోటీ తీసుకొచ్చి ఇచ్చేసి మళ్ళీ ఎమ్మటనే తోటలోకి వెళ్ళిపోతున్నారు. తోటలో చాలా పని ఉంది కాబట్టి నువ్వే చేసుకో అని ఇచ్చేసి వెళ్ళిపోయారండి.
ఇక నేను ఒక్కదాన్నే ఈ బోటి శుభ్రం చేయాలి. బోటి కూర చాలా బాగుంటుందండి. కూర కానీ లేదంటే గోంగూర వేసి ఫ్రై చేస్తాము, అలా కానీ ఈ బోటి టేస్ట్ బాగుంటుంది. కానీ దీన్ని శుభ్రం చేయాలంటే మాత్రం మహా కష్టంగా ఉంటుంది. కొంతమంది అయితే ఇష్టమైన తినాలనిపించినా కానీ ఈ శుభ్రం చేయటానికి మనం ఎక్కడ చేస్తాంలే అని పక్కన పెట్టేస్తారు.
దీన్ని శుభ్రం ఎలా చేయాలి, స్మెల్ రాకుండా ఎలా చేయాలి అన్నది మొత్తం ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు తెలుస్తుంది. చూడండి, తెచ్చిన బోటి ఒక గిన్నెలో వేశాను. ఇది చూసారుగా ఎట్లుందో. ఇలా ఉన్న బోటిని ఎంత క్లీన్ చేస్తానో చూడండి. ముందైతే ఈ బోటిని శుభ్రం చేసుకోవాలంటే వేడి వేడి నీళ్ళు కావాలండి. వేడి వేడి నీళ్ళు ఉంటేనే శుభ్రమైద్ది. కొంతమంది అయితే ఆ నల్లగా ఉన్నది ఆ పై పైన పొట్టులాగా ఉంటుంది, అది తీయకోకుండా వండుతారు. అబ్బబ్బబ్బా అసలు అస్సలు బాగోదు. స్మెల్ ఎంత గలీజు వాసన వస్తుందంటే మామూలుగా ఉండదు. కడిగినమంటే కడిగినాం అనుకోకూడదు. ఇప్పుడు నేను చూపించిన విధంగా చేస్తేనే బోటీ అన్నది స్మెల్ రాదు, టేస్ట్ బాగుంటుంది.
బోటీ శుభ్రం చేయటానికి ముఖ్యంగా వేడి నీళ్ళు కావాలని చెప్పాను కదా. ఇప్పుడు నీళ్ళు కాగబెడుతున్నానండి. స్టవ్ వెలిగించి ఒక చిన్న దాకలో నీళ్ళు పెట్టేసి కొద్దిగా కల్లు ఉప్పు వేసాను.
ఇప్పుడు నేను చూపించింది అయితే అది పెద్దగా కష్టమేమి ఉండదు. కానీ ఇప్పుడు చూపించేది ఉందో చూసారా, దీనితోనేనండి కష్టం. అలా అంతా బాగానే ఉంటుంది, కానీ ఆ తోలు ఉంది చూసారా, అదే కష్టం అనమాట.
నీళ్ళు మంచిగా మసిలినాయండి. ఈ మసిలే మసిలే నీళ్ళు కొన్ని ఈ గిన్నెలో పోసేద్దాము. కొన్ని ఎందుకు పోద్దామన్నానంటే
పేగులు ఉన్నాయి కదా, ఆ పేగులు కడగటం కోసమే ఆ వేడి నీళ్ళు. ఈ తోలు ఉందో చూసారా, ఇది మాత్రం ఉడకబెట్టాలి. ఉడకబెట్టకపోతే ఆ పైన ఉన్న పొట్టు అంతా రాదు. కానీ అవి మాత్రం ఆ పేగులు కడగటం కోసం ఆ వేడి నీళ్ళు పోయటం వల్ల పేగులు తొందరగా శుభ్రపడతాయి. అలా అని వీటితో పాటు ఉడకేసామనుకోండి, అవి మరీ మెత్తగా దూది దూది అయ్యి పీస్ పీస్ అయిపోతుంది. కాబట్టి వాటిని ఏంటిని ఉడకబెట్టే పని లేదు, ఓన్లీ ఆ తోలు వరకే ఉడకబెట్టేసాలి. తోలు ఉడికేసిందండి. ఇక వీటిని శుభ్రం చేయాలి. వీటి కోసం ముందు ఒక చీపురు పుల్ల, వాడని చీపురు పుల్ల ఉంటుంది కదా, ఇంట్లో వాడుకోకుండా పక్కన పెట్టేస్తాం కదా కొత్త చీపుర్లు తెచ్చి, ఆ చీపురులోంచి ఒక చీపురు పుల్ల తీసుకొచ్చాను. అది మనకు చాలా ఉపయోగపడుతుంది అనమాట ఇప్పుడు ఈ పేగులు శుభ్రం చేయటం కోసమని. ముందైతే ఉడకబెట్టిన తోలు నుంచి ఆ పైన ఉన్న పొట్టులాగా ఉంటుంది చూసారా, ఆ పొట్టు తీసేస్తానండి. ఆ పొట్టు తీయటం తేలికే. అయితే ఉడకబెట్టకపోయినా వేడి నీళ్ళు వేయకపోయినా మామూలుగా అయితే ఈ పొట్టు అన్నది ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి, ఇట్లయితే రాదు. వేడి నీళ్ళు పోయకపోయినా ఉడకబెట్టకపోయినా ఇలా అసలు పొట్టు రాదు. అదే వేడి నీళ్ళల్లో వేసి కొద్దిసేపు బాగా ఉడకనిచ్చామనుకోండి, పొట్టు అన్నది తేలిగ్గా వచ్చింది. చాలామందికి ఇదేనండి కష్టం అనిపించేది, అది అసలు ఎట్లా తీయాలి ఏంటి అని అన్న అర్థం కాదు. ఇదిగోండి వేడి నీళ్ళల్లో ఉడకబెట్టడం వల్ల, అదే నీళ్ళల్లో ఉడకబెట్టడం వల్ల ఈ పొట్టు అన్నది పై పై పొట్టు అన్నది వచ్చేస్తుంది. అదే బాగా స్మెల్ వస్తుందండి. అది లేకపోతే కూర స్మెల్ అస్సలు రాదు, మంచిగా మామూలుగా మటను ఉన్నట్టే ఉంటుంది అనమాట. ఇప్పుడు తెల్లది పై పై పొట్టు తీసాను కదా, ఈ నల్లది ఉన్నది చూసారా, ఇది చేత్తోనే వచ్చేసిద్ది, చాకు అవసరం లేదు, తేలిగ్గా వచ్చేసిద్ది. చూడండి ఎంత తేలిగ్గా వచ్చింది, అయిపోయింది. నాకు ఈ చిట్కా తెలియకముందు ఒకసారి చాలా కష్టపడిపోయానండి. వాటిని అటు అసలు వాటిని ఎట్ట తీయాలో తెలియక అటు చేసి ఇటు చేసి గంటల తరబడి.
శుభ్రం చేయటానికి కూర్చునే వాళ్ళమండి. ఎన్ని గంటలు కూర్చున్నా ఈ తోలు మాత్రం శుభ్రం అయ్యేది కాదు. కానీ మా వారికి తెలిసిన మటన్ షాప్ అతను ఆ తోలు ఆ పొట్ట ఇలా శుభ్రం చేయాలి అని చూపించారంట. అప్పటి నుంచి తేలికైందండి. ఇక తోలు శుభ్రం అయిపోయింది కదా, పేగులు చీపురు పుల్ల కావాలని చెప్పాను కదా, ఆ చీపురు పుల్లలతో మనం ఈ పేగు అంతా తిరగలు తీసేయొచ్చండి. మనకి పేగుళ్ళల్లో వేస్ట్ అన్నది ఉంటుంది కదా, ఆ వేస్ట్ మనం ఎన్నిసార్లు కడిగినా కానీ లోపల ఎంతో కొంత ఉంటుంది. అలా ఉండకోకుండా ఈ పేగునన్నది తిరగలు తీసేసామనుకోండి, చక్కగా బట్టలు జాడించినట్టు నీళ్ళల్లో జాడిచేస్తే ఆ ఉన్న వేస్ట్ మొత్తం పోద్ది. ఒకసారి చూడండి, పేగుకు రంధ్రం ఉంది కదా, ఆ రంధ్రంలో పెట్టకూడదండి చీపురుని. పేగు పైనే మనం చీపురు పుల్లను పెట్టేసి రంధ్రం లోపలికన్నామనుకోండి తిరగలు వచ్చేసిద్ది. అంటే అటు ఉన్న తోలు ఇటు లోపలికి వచ్చేసిద్ది చీపురు పుల్లతో పాటు. మళ్ళీ మీకు అర్థమైందా? నేను 1-2 సార్లు చూస్తేనే అర్థమైందండి. పేగు రంధ్రంలోకి చీపురు పుల్ల పెట్టకూడదు, పేగు పైన శరీరం పైనే చీపురు పుల్ల పెట్టి ఆ రంధ్రంలోకి లోపలికి అనేసేయాలి. అప్పుడు ఇటు నుంచి అటువైపుకి తిరగలు వచ్చేసిద్ది అనమాట. అలా చేయటం వల్ల పేగులు మంచిగా క్లీన్ అవుతాయి.
ఏ మాత్రం కూడా అందుట్లో వేస్ట్ అన్నది స్మెల్ వచ్చేది ఏమీ ఉండదు. అయిపోయిందండి, చేసుకోవడం చాలా తేలిక. అయితే ఇప్పుడు నేను చూపించినట్టు 8 నిమిషాల్లో క్లీన్ చేయడం అయిపోదు, 30 నిమిషాలైనా టైం పడుతుందండి.
20
అయితే ఒకప్పుడు నేనైతే గంటలు గంటల తరబడి శుభ్రం చేశాను, కానీ ఇప్పుడైతే అప్పటితో పోల్చుకుంటే చాలా తేలిక అనిపిస్తుంది. అంతేకాకుండా టైం ఎంత టైం పడుతుంది అన్నది కాదు మనకు ముఖ్యం, ఎంత మంచిగా క్లీన్ అవుతుంది అన్నది ముఖ్యం. ఇప్పుడు ఆ చిట్కాలన్నీ పాటించటం వల్ల ఇంత శుభ్రంగా తేలిగ్గా మంచిగా అసలు శ్రమ లేకుండా స్మెల్ లేకోకుండా ఈ బోటి అన్నది శుభ్రం చేసుకోవచ్చు అనమాట. అయితే కొంతమంది అనుకోవచ్చు ఇంత కష్టపడి దాన్ని తినాలా, అంతేగా మరి ఇష్టమైనవి తినాలంటే కష్టపడాల్సిందే కదా. ఇప్పుడు చేపలు ఉన్నాయి, కొంతమంది ఏమో మార్కెట్ దగ్గరే శుభ్రం చేసుకొని వస్తారు, కానీ కొంతమంది ఇంటికి వచ్చిన దగ్గర శుభ్రం చేస్తారు. ఏంటంటే ఆ చేపల మీద ఉన్న ఇష్టం. మా వారైతే 100కి 99% ఏమైనా సరే ఇంటి దగ్గరికి వచ్చాకే శుభ్రం చేస్తారు. అది చేపలైనా సరే లేకపోతే కోడైనా ఇంకేదైనా కానీ వారు సొంతంగా చేతులతో కోస్తారు. ఎందుకంటే అక్కడ కోస్తే వాళ్ళు ఎలా శుభ్రం చేస్తారో ఏంటో, మళ్ళీ మనం ఇంటికి వచ్చిన తర్వాత శుభ్రం చేసుకోవాలి, ఇదంతా ఎందుకు వచ్చిన మేళంలే అని ఎక్కువ ఇంటి దగ్గరే చేసేస్తామన్నమాట. ఇదిగోండి ఇందాక మొత్తం క్లీన్ చేయటం అయిపోయింది కదా, వాటన్నిటినీ కూడా ఇలా ముక్కలు కట్ చేశాను. ఇప్పుడు మీరే గమనించండి,
క్లీన్ చేయకముందు ఎలా ఉంది, క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో
చూసారు కదా. పోయినసారి గోంగూర బోటీ ఫ్రై చేశాను, ఈసారి ఏమో బోటీ కూర చేశాను.
టేస్ట్
బాగా కుదిరింది. అయితే క్లీన్ చేయటం కూర చేయటం అంటే వీడియో మరీ లెంత్ అయిపోతుందని కూర చేసే విధానం వీడియో పెట్టలేదు. ఒకవేళ కూర చేసే వీడియో కూడా పెట్టండి అని మీరు కామెంట్ పెడితే వీడియో పెడతాను. ఈ వీడియోకి మాత్రం లైక్ కొట్టి వెళ్ళండి అబ్బా.